హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఇప్పుడు వచ్చేది మనకు ఎండాకాలం కదా. ఎక్కడికన్నా బయటికి ఒక 3-4 గంటల కోసం బయటికి వెళ్తున్నాం అనుకుంటే మాత్రం ఒక వాటర్ బాటిల్ తీసుకోవాలి ఆడికి పోయినా కానీ. ఎందుకంటే మనకు అందుబాటులో నీళ్ళున్నా లేకున్నా తాగేటందుకు అవుతాయి. ఎక్కడికన్నా ఊర్ల పొంటి జర్నీ చేస్తే మాత్రం కంపల్సరీ ఇలా పండ్లు కట్ చేసుకొని వాటర్ మిలను, పుచ్చకాయలు, కర్బూజా పండ్లు, ఆరెంజ్ పండ్లు, ద్రాక్ష పండ్లు ఇలాంటివి కొన్ని క్యారీ చేసుకొని తీసుకెళ్తే పిల్లలకైనా మనకైనా కొన్ని కడిగి బాక్సులు వేసుకొని వెళ్తే తింటందుకు అవుతాయి. ఎందుకంటే అప్పటికప్పుడు రోడ్డు మీద మనం కొనుక్కొని తినలేము. దుమ్ము ధూళి కొంతమందికి పడుతుంది, పడది. మా ఇంట్లో అయితే నా పెద్ద మనవనికి బయట ఫుడ్ ఏది పడదు. ఏది తిన్నా కానీ 2 రోజులకైనా మోషన్స్ వాంతులు అవుతాయి కాబట్టి అది నేను అనుభవంతో చెప్తున్నా. కొంచెం కష్టం అనుకోకుండా ఇవన్నీ ఎండాకాలం మనం ఎడికి పోయినా తీసుకొని వెళ్తే మాత్రం బాగుంటుంది. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి నచ్చినట్లయితే నా ఛానల్ ప్లీజ్.